సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో సూర్య గురులు, తృతీయంలో చంద్రుడు. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. సంకోచం లేకుండా ముందుగా నిర్ణయించుకున్న విధంగానే మీ పనులను మీరు కొనసాగించండి. ఉద్యోగంలో లాభపడతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. దేనికోసమై ఎదురు చూస్తున్నారో అది వెంటనే సిద్ధిస్తుంది. నలుగురికి ఆదర్శవంతంగా నిలుస్తారు. ధార్మిక బుద్ధితో ముందుకు సాగండి. దైవానుగ్రహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సంస్కారవంతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. కొందరికి మీ వల్ల మేలు జరుగుతుంది. క్షమాగుణంతో పనిచేయడం ద్వారా ఆపదల నుంచి బయటపడతారు. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభా పురస్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉత్తమ స్థితి గోచరిస్తోంది. ఇదే విధంగా ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవాలి. సంభాషించేటప్పుడు సున్నితంగా ఉండటం అవసరం.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు విష్ణు సహస్రనామాన్ని చదువుకోవటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
విష్ణు దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.